Hi friends, welcome to Rishi creations. Friends, మరి జోగులాంబ గద్వాల జిల్లా ఇటిక్యాల మండలం వావిలాల గ్రామంలో వెలిసినటువంటి శ్రీ శ్రీ శివాంజనేయ స్వామి జాతర సందర్భంగా నిర్వహిస్తున్నటువంటి అఖిల భారత ఒంగోలు జ్యోతి బండలాగుడు పోటీలో భాగంగా మరి ఈవేళ నిర్వహిస్తున్నటువంటి ఆరుపళ్ళ విభాగం పోటీలకు వచ్చినటువంటి జత అయితే మనకు అందుబాటులో ఉంది.
కాదు, ధరూర్ మండలం,
మరి ఈ జత ఎక్కడి నుండి వచ్చారు, మరి ఇప్పటిదాకా ఎన్ని పోటీలో పాల్గొన్నారు అని తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. చెప్పనా, ఇది ఏ ఎవరన్నా ఇది?
ధరూర్ మండలం.
గుడ్డెందొడ్డి గ్రామం, ధరూర్ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. మీదనా? మన్నాపురం గ్రామం, ధరూర్ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. ఇద్దరు చెరొక గీతనా ఇది కంబైన్డ్. మరి ఆరుపళ్ళలో ఎప్పుడైనా పా పోటీలో పాల్గొన్నాయనా?
ఇప్పుడే ఫస్ట్ టైం.
ఇప్పుడే ఫస్ట్. అంటే ఇట్లా వ్యవసాయంలోనే ఎద్దులు. ఎన్ని బేటాలు వేసారన్న ఇప్పటిదాకా?
ఇష్టము నాలుగైదు బేట.
నాలుగైదు బేటాలు వేసుకున్నారు. చూద్దాం, దగ్గర అన్నట్టు వచ్చారు కదా ఫ్రెండ్స్. మరి ఈ జత వచ్చేసి మరి మొట్టమొదటిసారిగా అయితే మరి ఆరుపళ్ళ విభాగం పోటీలో పాల్గొంటున్నాయి. ఇప్పటిదాకా ఎలాంటి పందాల్లో పాల్గొనలేదు. మరి ప్రస్తుతానికి వ్యవసాయంలో ఉండి మరి బేటాలు ప్రాక్టీస్ చేసుకుని మరి ఈరోజు అయితే మొట్టమొదటిసారిగా వావిలాల ఆరుపళ్ళ విభాగం పోటీలకు అయితే వచ్చారు.
అరే
మరి చూద్దాం మరి ఈరోజు ఏ బహుమతిని సాధిస్తాయో. మరి డ్రైవర్ ఎవరన్నా?
రామన్న అమ్మ చూపి అమ్మ.
మరి జతకు డ్రైవర్ వచ్చేసి రామాంజనేయులు గారి సారథ్యంలో మరి మొట్టమొదటిసారిగా అయితే ఈరోజు దిగుతున్నాయి. మరి ఏ బహుమతిని సాధిస్తాయో మరి చూద్దాం ఫ్రెండ్స్. మరి ఓకే ఫ్రెండ్స్, మరి అలా thank you. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.